హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈసారి స్టార్ మా పరివారంలో prime time versus non prime time అనేసి ఒక కొత్త థీమ్తో అయితే మన ముందుకు వచ్చేస్తున్నారు స్టార్ మా వాళ్ళు. ఇక prime time versus non prime time అంటే ఇక మధ్యాహ్నం సీరియల్స్ వర్సెస్ సాయంత్రం సీరియల్స్ అన్నట్టుగా చెప్పేస్తున్నారు. ఇక మధ్యాహ్నం సీరియల్స్ వాళ్ళు వచ్చేసారు, అలాగే సాయంత్రం సీరియల్స్ వాళ్ళు వచ్చేసారు. అలాగే మీకు అందరికీ ఇష్టమైన జోడీ కూడా ఉందండి, అదే బాలు అండ్ శ్రీముఖి జోడీ. సో మళ్ళీ వీళ్ళిద్దరూ అయితే ఒకే స్టేజ్ మీద కనబడబోతున్నారు. బట్ ఈసారి సీరియల్లో ఉన్న అందరూ రాలేదు, సో సీరియల్ నుంచి ఒక్కొక్కరుగా అయితే వచ్చేస్తున్నారు. ఇక వీళ్ళందరూ మంచి మంచిగా మనల్ని అలరించబోతున్నారని చెప్పాలి. ఇక మధ్యాహ్న సీరియల్ అదేంటి అంటే దీపికాని అడుగుతుంది అనమాట శ్రీముఖి, నువ్వు రాత్రి కదా సీరియల్, మరి మధ్యాహ్నం సీరియల్ అని చెప్పి ప్రైమ్ టైం అని చెప్తున్నావు ఏంటి అనగానే, మధ్యాహ్నము ఎందుకు చెప్తున్నానంటే రాత్రి నా సీరియల్ చూస్తుంటే భార్యకి భర్తలకి ఇద్దరికి గొడవ అయిపోతుంది. సో భార్యలు అయితే మా సీరియల్ చూస్తూ బయటకి ఎక్కడికి రానంటున్నారంట, అన్నం పెట్టనంటున్నారంట, సో వాళ్ళు ఇక మాట్లాడుకునే దానికి రానంటున్నారంట, అందుకే నేను మధ్యాహ్నంకి మారిపోదామని అనుకుంటున్నాను అని చెప్పి చెప్తూనే ఉంటుంది. ఇక శ్రీముఖి ఇచ్చి నిన్ను అడగడం నా బుద్ధి తక్కువే అని చెప్పేసి కొట్టుకొని, అంటే చెంప మీద కొట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇక కావ్య ఎక్కడుంటే అక్కడ ఫుల్ ఫన్ మాత్రం కంపల్సరీ అని చెప్పొచ్చండి. తెలుగు వచ్చినా రాకపోయినా నిజంగా అమ్మాయి నేర్చుకుని మరీ ఇంతగా మాట్లాడుతుందంటే అసలు ఈ అమ్మాయిని చూస్తే ఎవరు కూడా తమిళ అమ్మాయి అని అనుకోరు. నార్మల్గా అసలుకి ఎంత మాట్లాడాలో అంతకు మించి బాగా మాట్లాడుతుంది తెలుగు మాత్రం. సో సూపర్ ఫన్ అయితే క్రియేట్ చేస్తుంది. ఇక బాలూన్ చూడగానే అసలు ఎంత సిగ్గుపడిపోతుందో శ్రీముఖి. ఇక బాలూన్ వచ్చి నువ్వు ప్రైమ్ టైమా నాన్ ప్రైమ్ టైమా ఏంటి అని చెప్పి ఇట్లా సిగ్గుపడుతూ మనము బ్యాంకాకా ఇట్లా మాట్లాడుతూ ఉంటే వీళ్ళిద్దరేంటి ఏదో ప్రైవేట్గా మాట్లాడుకుంటూ ఉన్నారని చెప్పి డాక్టర్ బాబు అయితే అంటూ ఉంటాడు. అమ్మా మీరు సీరియల్లో ఉన్నారు, సీరియల్స్ గురించి మాట్లాడాలి, వాళ్ళది రాత్రి సీరియల్లా మధ్యాహ్న సీరియల్లా అని చెప్పి అడగాలి, అంతేకాని మీ ప్రైవేట్ ఎక్కడికి వెళ్దాము, సింగపూర్ వెళ్దామా, మలేషియా వెళ్దాం ఇలా కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సరే మన ఇద్దరం వెళ్ళి డాక్టర్ బాబు దగ్గర, అంటే ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ముందు మీ ఇద్దరు ఏంటి వేషాలు వేసేదని హరి అంటూ ఉంటే, సరే మన ఇద్దరం వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడతారనమాట. ఇక డాక్టర్ బాబు కాళ్ళ మీద. ఇక దాంతో నిరుపం వచ్చేసి ఏ లేండి లేండి, మీరేంటి నన్ను అసలు ఇంత పెద్దోడిని చేసేస్తున్నారు అని అంటూ ఉంటే, అయినా నిరుపం గారు మీరు కానీ మీ భార్య మంజులాని కానీ ముందే చూడకపోతే ప్రిన్సీని చూసి ప్రిన్సీ లాంటి అమ్మాయిని ప్రిన్సెస్ చేసుకుందామని అనుకునేవాడు కదా అనగానే ఇక కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తాడనమాట. మళ్ళీ ఇక ప్రిన్సీయే తన మొహంలో మొహం పెట్టి ఇలా చూస్తూ లేపుతూ ఉంటే కళ్ళు తెరిచి చూడగానే మళ్ళీ ప్రిన్సీని చూసి అమ్మా నీ పేరు చెప్పి నేను ప్రిన్సెస్ చేసుకుంటానని చెప్పగానే నేను కళ్ళు తిరిగి పడిపోయాను, మళ్ళీ నువ్వే వచ్చి నా మొహం మీద పెట్టి చూస్తుంటే ఇక నేను ఏం చేయాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇలా చాలా ఫన్ ఫన్గా జరుగుతూ ఉంటుంది. ఇక రాజు వెడ్స్ రాంబాయి అనే సీరియల్ ప్రమోషన్ కోసం, సారీ సినిమా ప్రమోషన్ కోసం హీరో హీరోయిన్ అయితే ఆ స్టేజ్ మీదకి వచ్చేస్తారు. వీళ్ళిద్దరు మాత్రం చాలా బాగా డ్యాన్స్ వేసి చాలా ఎంటర్టైన్ అయితే చేస్తారు. ఇక వీళ్ళందరితో కలిసి డైలాగుల వార్ అయితే జరగబోతుంది. సూపర్గా ఉంటుంది, ఎంజాయ్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.